Welcome to G B N News. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు వ్యవస్థలో మార్పు, విధానాల్లో మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పు కేవలం టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి ద్వారానే సాధ్యం. గిద్దలూరు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసమే టీడీపీ, జేఏసీ, బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి అని గిద్దలూరు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు తెలియజేశారు. గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కు రావాల్సిన నిధులు, జరగాల్సిన అభివృద్ధి కోసమే రాష్ట్రంలో మూడు పార్టీలు జతకట్టాయి. ప్రజల శ్రేయస్సును, వారి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకునే కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడేందుకు, ఆంధ్రప్రదేశ్లోని దుష్టశక్తులను ఓడించేందుకు ఈ కూటమిగా ప్రజల్లోకి వస్తున్నాం. దార్శనికత, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పట్ల నిబద్ధత కలిగిన పార్టీ తెలుగుదేశం. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి సంపద సృష్టించి ప్రతి ఆంధ్రునికి అండగా నిలుస్తుంది. రాష్ట్రంలో దళితులకు సరైన స్వేచ్ఛ లేదు. ప్రభుత్వ అక్రమాలపై ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. గత ఐదేళ్లలో దళితులపై ఆరు వేల కేసులు పెట్టారు. ఒక వంద ఎనభై ఎనిమిది మంది దళితులు హత్యకు గురయ్యారు. కానీ ముఖ్యమంత్రి పదవిలో ఉండి జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క ఘటనపై కూడా స్పందించలేదు. వైసీపీ ఎమ్మెల్సీ దళితుడిని చంపి అతని మృతదేహాన్ని డోర్ డెలివరీ చేసినప్పుడు ఈ సిగ్గులేని ముఖ్యమంత్రి దానిపై కూడా స్పందించలేదు. ఈ అరాచకాలపై దళితులు అంతా ఏకం కావాలి. మే పదమూడున మీ ఓటును కూటమి అభ్యర్థులకు వేయాలి. టీడీపీ ఎన్డీఏ కూటమి దళితులకు న్యాయం చేసే బాధ్యతను తీసుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి యువత జీవితాల జీవితాలతో ఆడుకుంటున్నారు. వారి భవిష్యత్తును నాశనం చేస్తున్నాడు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని టీడీపీకి, కూటమికి ప్రజలు ఓట్లు వేయాలని కోరుతున్నాను. ఎస్పీ కూటమిలో మైనారిటీల హక్కులను కాపాడే బాధ్యత టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి తీసుకుంటుంది. రాష్ట్రాన్ని కాపాడేందుకే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పాటు అయ్యాయి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోకుంటే కుక్కలు చింపిన విస్తరిగా రాష్ట్రం మారుతోంది. రాష్ట్రంలోని ప్రతి కుటుంబాన్ని అభివృద్ధి చేసేందుకు ఇరవై అంశాలతో కూడిన విజన్ డాక్యుమెంట్ రూపొందిస్తామని మా అధినేత ప్రజాగళం బహిరంగ సభలో మాట్లాడుతూ రాష్ట్ర సంక్షేమం కోసం ఎంతటి త్యాగానికైనా కూటమి సిద్ధమన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఒక వంద అరవై సీట్లకు పైగా గెలుస్తోందని, ఒక వంద అరవై అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటించి బహిరంగ సభలు నిర్వహించనున్నట్లు ఆయన ఇప్పటికే ప్రకటించారు. ఏపీ యువతకు అవసరమైన నమ్మకాన్ని, వారి భవిష్యత్తుకు కావలసిన భరోసాను జగన్మోహన్ రెడ్డి ఈ జన్మకు ఇవ్వలేడు. రాష్ట్రాన్ని జగన్ అప్పుల పాలు చేశాడు.
ప్రతి నెల ఒకటో తేదీ నాటికి ఎవరికీ జీతాలు అందటం లేదు. తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఉద్యోగులందరికీ సకాలంలో వేతనాలు అందుతాయి. పెన్షనర్లకు ప్రతి నెల ఒకటో తేదీన పెన్షన్ అందుతుంది. టీడీపీ, బీజేపీ, జేఏసీ చేతులు కలిపింది వ్యక్తిగత ప్ర ప్రయోజనాల కోసం కాదు. ఆర్థికంగా దివాలా తీసిన రాష్ట్రానికి జవసత్వాలు అందించాలనే లక్ష్యంతో మూడు పార్టీలు జతకట్టాయి. జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏడుసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచాడు. మా కూటమి అధికారంలోకి రాగానే కరెంటు ఛార్జీలు పెంచబోమని హామీ ఇస్తున్నాం. అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తాం. అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే నాసిరకం మద్యాన్ని మద్యాన్ని నిర్మూలిస్తాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటోందని అన్నారు.